ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, నీ తండ్రి స్థానంలో ఉండి చెబుతున్నా ఈ రూపాయి నీ జీవితమే మార్చేస్తుంది. నిజంగా నన్ను నమ్ము తల్లి, ఒక్కసారి విని చూడు అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారండి. ఎప్పుడైనా మన జీవితంలో ఏదైనా తప్పు చేస్తూ ఉంటే అది మనకు గురువు స్థానంలో, అంటే గురువు అంటే ఎవరు? తండ్రి స్థానంలో ఉన్నవారు. మొదటిగా గురువు తండ్రి, ఆ తర్వాత ఒక ఉపాధ్యాయుని కూడా గురువు అని మన పెద్దలు నేర్పించారు. గురువు అనగా పిల్లనిచ్చి పెళ్లి చేసిన మామగారిని కూడా గురువు అని పిలుస్తారు. అలాగే గురువు అనగా మంత్రోపదేశం చేసిన వాడిని కూడా గురువు అంటారు. ఆపదల నుంచి రక్షించిన వాడిని కూడా గురువు అంటారు. ఈ విధంగా మనకు పంచ గురువులు ఉన్నారు. ఇది సాక్షాత్తు శ్రీ Sai సచ్చరిత్రలో నేను చదివింది. పంచ గురువులు అంటే ఈ ఐదింటిని సాక్ష్యాలుగా నేను Sai సచ్చరిత్రలో చదివాను. మరి ఈరోజు మన తండ్రి స్థానంలో ఉన్న బాబాగారు ఒక్క రూపాయి ఇచ్చి నీ జీవితమే మారుతుంది తల్లి అన్నప్పుడు మనం ఎందుకు వినకూడదు? బాబాగారు ఏం చెప్పబోతున్నారో వినాలి అంటే ఈ చిన్న కథే ఒక ఉదాహరణ. శివకేశవపురం అనే ఒక గ్రామంలో శివయ్య అనే ఒక రైతు ఉండేవాడు. అతను రాత్రనక పగలనక కష్టపడి పనిచేసి తన భార్యతో కలిసి జీవనం కొనసాగిస్తూ ఉండేవాడు. శివయ్యకు సుబ్రహ్మణ్యం అనే ఒక కొడుకు కూడా ఉంటాడు. సుబ్రహ్మణ్యం ఒట్టి సోమరిపోతు, కష్టపడకుండానే సంపాదన రావాలి అని కోరుకునేవాడు. అలా ఒకరోజు శివయ్య తన భార్య పార్వతీతో ఇలా అంటాడు, ఏమే పార్వతీ, ఏడి నీ పుత్రరత్నం? ఎక్కడికి పోయాడు? పొద్దున్నే ఎప్పుడో నేను పొలానికి వెళ్ళినప్పుడు చూశాను, ఇంతవరకు ఇంటికి చేరుకోలేదా? ఎక్కడ పడి తిరుగుతున్నాడో ఏంటో, వస్తాడు లేండి, వచ్చి మీ వెనకాలే తిరగాలా ఏంటి? కుర్రాడన్నాక ఇంటి పట్టునే ఉంటే ఏం తెలుసుకుంటాడు? అలా తిరుగుతూ ఉంటేనే కదా లోకజ్ఞానం తెలుసుకునేది. మరీ ఎక్కువగా తిరిగితే లోకజ్ఞానం ఎక్కువయ్యి బుర్ర తట్టుకోలేక పిచ్చెక్కిపోతుందేమో చూడు. అంతా నీ గారాబం వల్లే వాడు అలా తయారయ్యాడు. వాడికి నీకు ఎప్పుడు బుద్ధి వస్తుందో ఏంటో అని కసురుకుంటాడు శివయ్య. ఇక భార్య ఇలా అంటుంది, వాడేం చేసినా మీకు నచ్చదులేండి, అదేంటో వాడంటే నీకు గిట్టదు, వాడికి ఒకరోజు వస్తుంది లేండి, అప్పుడు మీరే అంటారు నా కొడుకు ఎంత గొప్పవాడయ్యాడు అని. ఎంత గొప్పవాడయ్యాడో చూస్తూనే ఉన్నాను కదా. వాడు ఈడే అయినా రాజు ప్రభుత్వ ఉద్యోగం సంపాదించి చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నాడు.
నీ కొడుకు అటు ఉద్యోగానికి పనికి రాకుండా ఇటు వ్యవసాయానికి పనికి రాకుండా పోతున్నాడు. ఇదిలా ఉండగా సుబ్రహ్మణ్యం బలాదూర్లు తిరిగి పట్నం నుంచి వస్తూ ఉంటాడు. దారిలో ఒక కోయదొర కనబడతాడు. సుబ్రహ్మణ్యంని చూసి ఇలా అంటాడు, మంచి రాజయోగం నీ జీవితంలోకి రాబోతుంది. నీ భవిష్యత్ అంతా నాకు కనబడుతుంది. చెప్పమంటావా దొరా? ఏంటేంటి, నాకు రాజయోగం ఉందా? అంటే నేను రాజునవుతానన్నమాట. మరి మొన్న చిలుక జ్యోతిష్యం చెప్పించుకున్నప్పుడు నేను గొప్ప వ్యాపార వ్యక్తిని అవుతాను అన్నాడే, నువ్వేమో రాజయోగం అంటున్నావు. రాజయోగం అంటే నువ్వు రాజు అవుతావని కాదయ్యా, ఊర్లో ఉన్న వారందరికంటే గొప్ప సంపన్నుడివి అవుతావని అర్థం. నీకు వినాలి అనిపిస్తే చెప్పు, ఒక్క రూపాయి ఇస్తే నీ భవిష్యత్ అంతా చెబుతాను. నా దగ్గర ఉన్నదే ఒక్క రూపాయి, అది మీకు ఇచ్చేస్తే మళ్ళీ నేను మా అమ్మ దగ్గర అడగాల్సి వస్తుంది. ఎన్నో వేల రూపాయలు సంపాదించబోతున్నావు, ఈ ఒక్క రూపాయితో నీ భవిష్యత్తు మారబోతుంది. నా జ్యోతిష్యంలో సందేహమే లేదు. అమ్మ నా నోట పలికిస్తుంది. అలా ఒక్క రూపాయి ఇచ్చి సుబ్రహ్మణ్యం జ్యోతిష్యం చెప్పించుకుని అక్కడి నుండి ఇంటికి తిరిగి వస్తాడు. వెంటనే తన తల్లి పార్వతి ఇలా అంటుంది, ఏరా పొద్దుననగా వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళావు? మీ నాన్నగారు పొద్దున్నుండి ఒకటే నస పెడుతున్నాడు, ఎక్కడికెళ్ళాడు ఎక్కడికెళ్ళాడు అని సమాధానం చెప్పలేక చస్తున్నాను. నా స్నేహితుడు పట్నంలో ఉంటే కలవడానికి వెళ్ళానమ్మా. నాకు ఈ పల్లెలో ఉండటం నా వల్ల కావటం లేదు. ఈ గొడ్ల చావిడి, ఈ వ్యవసాయం నేను ఉండలేకపోతున్నాను తల్లి. పట్నంలో నువ్వు బ్రతకాలంటే ముందు కావాల్సింది ఉద్యోగం, అదే లేకపోతే గడవడం కష్టం. నీకు చదువు లేదు, సంధ్య లేదు, ఇక నీకు ఉద్యోగం ఎవడిస్తాడు? నేను ఉద్యోగం చేయడం ఏంటమ్మా? ఇప్పుడే ఒక కోయదర నన్ను చూసి గొప్ప రాజయోగం నీ జీవితంలో ఉంది, నువ్వు గొప్ప వ్యాపార వ్యక్తివి అవుతావు అన్నాడు. నువ్వు నాన్నని అడిగి కొంత డబ్బు ఇస్తే నేను వ్యాపారం చేసి ఇప్పుడు వ్యవసాయంలో వచ్చేదానికంటే ఎక్కువ సంపాదించగలను. నువ్వే ఏదో ఒకటి చేసి నాన్నను అడిగి ఇవ్వమ్మా. ఇప్పటికే నీ మీద నా మీద కారాలు మిరియాలు నూరుతున్నాడు రా మీ నాన్న. ఈ సమయంలో డబ్బు ప్రస్తావన వచ్చింది అంటే ఇక నిన్ను నన్ను ఇంటి నుండి పొమ్మంటాడు. నీకు వ్యాపారానికి ఎంత డబ్బు అవసరం పడుతుందో ముందు చెప్పు. ఎంతో ఎందుకమ్మా, 500 ఉంటే సరిపోతుంది, మిగతాదంతా నేను చూసుకుంటాను కదా. అయితే నేను కూడబెట్టిన డబ్బు 500కు పైగానే ఉంటుంది. ఆ డబ్బు నీకిస్తాను, జాగ్రత్తగా వ్యాపారం చెయ్యి. అయితే ఆ కోయదొర చెప్పింది నిజమే అన్నమాట. నాకు వ్యాపారానికి ఇంత తొందరగా డబ్బు వస్తుందని ఊహించలేదమ్మా. నేను రేపే పట్నం బయలుదేరుతానమ్మా. సరే, ఇక నేను వెళ్ళి పడుకుంటాను. అలా సుబ్రహ్మణ్యం వాళ్ళ అమ్మ దగ్గర 500 రూపాయలు తీసుకుని మరుసటి రోజు ఉదయం పట్నం బయలుదేరి వెళ్తాడు. కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత ఒక ఊరు వస్తుంది. చాలా దూరం ప్రయాణం చేశాను, బాగా అలసటగా ఉంది అని చెప్పి ఎక్కడైనా దగ్గరలో సత్రం ఉండి ఉంటే ఉదయమే బయలుదేరుతాను. అక్కడ ఒక రాత్రి విశ్రాంతి తీసుకుని అలా కొద్దిగా నడవగానే ఒక సత్రం కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి మీ పేరేమిటి, మీరు ఏ పని మీద ఇక్కడికి వచ్చారు అని అక్కడున్న వ్యక్తి అడుగుతాడు. మీ పేరు వివరాలు చెప్పండి. నా పేరు సుబ్రహ్మణ్యం, మా ఊరు శివకేశవపురం, నేను వ్యాపార నిమిత్తం ఈ ఊరు వచ్చాను. అవునా, అయితే మీరు ఎదురుగా ఉన్న గదిని తీసుకోండి, ఉదయాన్నే ఖాళీ చేసేయాలి, సరేనా? నేను ఈ ఒక్క రాత్రికి మాత్రమే ఉంటాను అంటూ ఆ గది దగ్గరికి వెళతాడు సుబ్రహ్మణ్యం. అలా ఆ రోజు రాత్రి సుబ్రహ్మణ్యం విశ్రాంతి తీసుకుంటూ ఉండగా పక్క గదిలో నుండి ఇద్దరు వ్యక్తులు వాదించుకుంటున్నట్టుగా మాటలు వినపడతాయి. వెళ్ళి చూడగా వాళ్ళిద్దరూ ఇలా వాదించుకుంటూ ఉంటారు. నేను ఇవ్వనంటే ఇవ్వను, ఎందుకు ఇవ్వాలి? నాకు ఆ రేటు గిట్టుబాటు కాదు, ముందుగా అనుకున్నట్టు నువ్వు ఇవ్వాలి. నేను మొత్తం డబ్బు సమకూర్చిన తర్వాత ఇలా మాట మారుస్తున్నావేంటి? నీకు ఇది న్యాయం కాదు. న్యాయ అన్యాయాల గురించి నువ్వేనా మాట్లాడేది? నేను దొంగలించిన వస్తువు ప్రతిదీ నీకే అమ్ముతున్నాను కదా. ఈసారి వేరే వ్యక్తి ఎక్కువ డబ్బు ఇస్తాను అన్నాడు, అందుకే అతనికి ఇస్తున్నాను. నాకు డబ్బు రావడం ముఖ్యం, నాకు ఎవరిస్తున్నారు అన్నది అనవసరం. నీకు గిట్టుబాటు అయితే తీసుకో, లేదంటే ఉదయాన్నే వెళ్ళి తీసుకెళ్ళి అతనికి ఇచ్చేస్తాను. నీతో వ్యాపారం చేయడం నా వల్ల కాదు. ఇక నీకు నచ్చిన వాడికి అమ్ముకో, ఇక నుండి నేను నిన్ను కలవను. అలా రెండవ వ్యక్తి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అక్కడ జరిగిన సంభాషణంతా విన్న సుబ్రహ్మణ్యంకు ఒక ఆలోచన వస్తుంది. ఇదేదో దొంగ సరుకు అంటున్నాడు అంటే అసలు ధర కన్నా చాలా తక్కువకే సొంతం చేసుకోవచ్చన్నమాట. వాడికి బేరం కుదరక వెళ్ళిపోయి ఉంటాడు. అసలు సంగతి ఏంటో నేను వెళ్ళి అడుగుతాగా అని మనసులో అనుకొని సుబ్రహ్మణ్యం అక్కడున్న వ్యక్తి దగ్గరికి వెళతాడు. ఏమండి, ఏంటి గొడవ పడుతున్నారు? ఎవరండి అతను అంత కోపంగా వెళ్ళిపోతున్నాడు? ఏమైంది? నాకు ఒక వజ్రం దొరికిందండి, అది చాలా విలువ చేస్తుంది. ఎంత లేదన్నా 2000 రూపాయలు ఉంటుంది. కానీ వాడు 400కి వజ్రం ఇమ్మంటున్నాడు. పక్కూరోడు ఒకడు 500 ఇస్తానన్నాడు. ఎవడు ఎక్కువ ఇస్తే వాడికి ఇద్దామని అనుకుంటున్నాను. అతనికి గిట్టుబాటు కాలేదని కోపంగా వెళ్ళిపోతున్నాడు. అవునా, ఏది ఆ వజ్రం ఒక్కసారి చూపించు. అది నాకు నచ్చితే నువ్వు అడిగినట్టుగానే ఆ 500 ఇవ్వటానికి నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. నీకు డబ్బు వెంటనే ముడుతుంది. ఒకసారి ఆలోచించుకో. ఇదిగో చూడండి ఎంత విలువైన వజ్రమో. వాడికిది 400కే ఎలా ఇస్తాను మీరే చెప్పండి. అబ్బా, ఇది చూస్తుంటే చాలా విలువైన వజ్రంలా ఉంది. దీన్ని నేను దక్కించుకుంటే 500కు 1500 లాభం వస్తుంది. మొదటి వ్యాపార ప్రయత్నంలోనే ఇంత లాభమా? అయితే ఆ కోయదొర చెప్పింది నిజమే అన్నమాట.
ఇక ఆలస్యం చేయకుండా వెంటనే తీసుకోవాలి సుమా అని అనుకుని మనసులో, ఏంటి దాన్ని అలాగే పట్టుకుని అంతసేపు ఆలోచిస్తున్నారు, ఇంతకీ కొంటారా లేదా? హా, కొనే ముందు చూసుకోవాలి కదా, అంత తొందర ఎందుకు? ఇది నాకు బాగా నచ్చింది, ఇదిగో 500 రూపాయలు, ఇక ఇది నా సొంతం. అది తీసుకుని సుబ్రహ్మణ్యం చాలా సంతోషంగా తన ఊరు చేరుకొని బంగారు నగల వ్యాపారి వద్దకు వెళతాడు. చూడండి శర్మగారు, నా దగ్గర ఒక విలువైన వజ్రం ఉంది. ఇది ఎంత విలువ చేస్తుందో ఒక్కసారి చూసి చెప్పండి. చాలా విలువైంది అంటున్నావు, అంత విలువైంది నీ దగ్గర ఎందుకుంది? ఏది ఒక్కసారి ఇవ్వు చూద్దాం. ఇదిగోండి, దీని విలువ సరిగ్గా చెప్పండి. ఇది మీకు నచ్చితే ఒక్క రూపాయి అటు ఇటు అయినా సరే అది మీకే ఇస్తాను. ముందు ఇటు ఇవ్వు చూద్దాం. ఏంటి ఇదా? ఇది ఒక రూపాయికి కూడా విలువ చేయదు. గాజు ముక్కను పట్టుకొచ్చి వజ్రం అంటున్నావు. ఏంటి నువ్వు నన్నే మోసం చేద్దామనుకుంటున్నావా సుబ్రహ్మణ్యం? ఇంకెవరూ దొరకలేదా? నేను మోసం చేయడమేంటండి, దీనినే నేను పట్నంలో 500లకిచ్చి కొన్నాను, పైగా ఇది 2000 విలువ చేస్తుంది అని చెప్పాడతను. నిన్ను ఎవరో బాగానే మోసం చేశారు. దీనిని ఎవరు చూసినా గాజు ముక్క అని చెప్పేస్తారు. నీకు ఆ మాత్రం తెలియదా? మొత్తానికి ఎర్రి బాగులోడివి అయిపోయావు చూడు. ఇంతకీ ఈ విషయం మీ నాన్నకు తెలుసా? అమ్మో అమ్మో, మా నాన్నకు తెలియదు. దయచేసి ఈ విషయం ఇంతటితో మర్చిపోండి. అలా మోసపోయినానని తెలుసుకున్న సుబ్రహ్మణ్యం ఏం చేయాలో తెలియక ఇంటికి చేరుకుంటాడు. జరిగిన విషయం వాళ్ళ అమ్మకు చెబుతాడు. అయ్యో అయ్యో, ఎలా నమ్మావురా తెలియని వారిని? వాళ్ళు ఎవరో కానీ నీ దగ్గర డబ్బు ఉంది అని గ్రహించి ఈ నాటకం ఆడినట్టున్నారు. చాలా రోజులు కూడబెడితే కానీ 500 కాలేదు. సరే, అయ్యిందేదో అయ్యింది. వచ్చే వారం ధాన్యం అమ్మగా వచ్చిన డబ్బు మీ నాన్నను అడిగి అందులో ఎంతో కొంత ఇవ్వమని చెబుతాను. బాధపడవద్దు. జరిగిన విషయం నాన్నకు చెప్పవద్దమ్మా. చెబితే ఇద్దామనుకున్న డబ్బు కూడా ఇవ్వడు. అలా వారం రోజులు గడిచిన తర్వాత ధాన్యం అమ్మిన డబ్బు వచ్చింది అని తెలుసుకున్న సుబ్రహ్మణ్యం, అమ్మా, ధాన్యం అమ్మిన డబ్బులు వచ్చాయంట కదా, నువ్వే ఏదో ఒకటి చేసి నాన్నని అడిగి డబ్బు ఇప్పించమ్మా. ఈసారి జాగ్రత్తగా వ్యాపారం చేస్తాను. నువ్వు చెబితే వింటాడు కదమ్మా. నేనంటే అస్సలు పడదు. నువ్వంటే ఇష్టం లేదని ఎవరన్నారా? నీకు డబ్బు విలువ కాలం విలువ తెలియటం లేదు అన్నదే ఆయన బాధ. సరే ఉండు, ఏదో ఒకటి అడిగి ఇవ్వమంటాను. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగానే శివయ్య అక్కడికి వస్తాడు. ఏంటి ఇద్దరు అమ్మా కొడుకులు రహస్యాలు మాట్లాడుకుంటున్నారు? రహస్యాలా పాడా? సుబ్రహ్మణ్యం ఏదో వ్యాపారం చేద్దాము అనుకుంటున్నాడు, కొంత డబ్బు కావాలి అని అడుగుతున్నాడు. మిమ్మల్ని అడిగి ఇప్పిస్తా అంటున్నాను. ఇంతలో మీరే వచ్చారు. వ్యాపారమా? ఏం వ్యాపారం? వాడికి కనీసం మనం పండించిన ధాన్యం ఎలా అమ్ముకురావాలో తెలియదు. ఇక ఏం వ్యాపారం చేద్దామని వెలగబెడతాడంట.
అయినా మధ్యలో నువ్వు అడగడం ఏంటి, వాడే అడగవచ్చు కదా. నాన్న, నేను వ్యాపారం చేయాలి అనుకుంటున్నాను, దానికి కొంత డబ్బు అవసరం పడింది. అది ఇస్తే దాన్ని పదింతలు చేసి ఇస్తాను నాన్న. నేను అన్ని విషయాలు పట్నంలో ఉన్న నా స్నేహితుడితో మాట్లాడి వచ్చాను నాన్న. అసలు ఏం వ్యాపారం చేయాలనుకుంటున్నావురా? ఆ వ్యాపారంలో అనుభవం ఉందా నీకు? నాకు తెలిసి ఇంతకు ముందు నువ్వు వెలగబెట్టిందేమీ లేదు. అనుభవం లేని వ్యాపారం కలిసి రాదు, మొదలు పెడితే అదే వస్తుంది నాన్నగారు. అయినా నా స్నేహితుడికి ఈ వ్యాపారంలో బాగా అనుభవం ఉంది. కొంత డబ్బు సర్దుబాటు చేస్తే చాలు, అన్నీ వాడే చూసుకుంటాడు నాన్న. అంటే నువ్వు పూర్తిగా నీ స్నేహితుడి మీద ఆధారపడ్డావన్నమాట. సరే, నీ మాట ఎందుకు కాదనాలి, అలాగే చెయ్యి. కానీ నీకు ఒక షరతు, దానికి నువ్వు ఒప్పుకుంటేనే నీకు డబ్బు ఇవ్వడానికి ఎటువంటి అభ్యంతరము నాకు లేదు. ఏదో ఒక మెలక పెట్టి నాకు డబ్బు ఇవ్వకుండా ఉందామని అనుకుంటున్నట్టున్నారు. సరే, ఏంటో ఆ షరతేంటో చెప్పండి నాన్నగారు, అది నాకు నచ్చితే చేస్తాను, లేదంటే లేదు. అయితే విను, మన పొలంలో పనిచేయడానికి కూలీలు వస్తూ ఉంటారు కదా, వాళ్ళకి రోజువారీ కూలీ 5 రూపాయలు. అది నీ కష్టార్జితంగా ప్రతిరోజు నాకు నేను చెప్పే వరకు తెచ్చిస్తూ ఉండాలి. అప్పుడు నువ్వు అడిగిన డబ్బు నీకు ఇస్తాను. ఓసి, ఇంతేనా? అయితే నా వ్యాపారానికి కావలసిన డబ్బు ఇవ్వడానికి సిద్ధంగా ఉండండి. 5 రూపాయలు సంపాదించడం పెద్ద లెక్కేం కాదు. అవునా? సరే, ఇక ఆలస్యం ఎందుకు, రేపే తీసుకురా, నీకు కావలసిన డబ్బు వెంటనే ఇస్తాను. అలా సుబ్రహ్మణ్యం తన తండ్రి పెట్టిన షరతు ప్రకారం 5 రూపాయలు సంపాదించడానికి బయలుదేరతాడు. 5 రూపాయలు సంపాదించడానికి ఇంత కష్టం అవసరమా? ఆ శర్మగారి అబ్బాయి మూర్తి ఉన్నాడు కదా, వాడిని అడిగితే పోలే, 5 రూపాయలు వాడికి పెద్ద లెక్కేం కాదు. అలా మనసులో అనుకొని మూర్తి దగ్గరికి వెళతాడు సుబ్రహ్మణ్యం. ఏరా మూర్తి, నాకు ఒక 5 రూపాయలు కావాలిరా, నీ దగ్గర ఉంటే ఇవ్వు. మా నాన్న నాకు 2 రోజుల్లో ఇస్తాను అన్నాడు, అప్పుడు తిరిగి ఇచ్చేస్తానులే. 5 రూపాయల సంగతి ప్రక్కన పెట్టు, మొన్న ఒక గాజు ముక్క తెచ్చి మా నాన్నకు వజ్రమని చెప్పి అమ్మావంట, పైగా 500 రూపాయలు పెట్టి కొన్నాను అని చెప్పావంట. మా నాన్ననే మోసం చేయాలి అని చూస్తావా? లేదురా, నిజంగానే 500 పెట్టి కొన్నాను. ఇద్దరు వ్యక్తులు నా దగ్గర డబ్బు ఉందని గమనించి నన్ను మోసం చేశారా. 500 పెట్టి కొన్నాను అంటున్నావు కదా, అసలు నీకు ఆ డబ్బు ఎవరిచ్చారు? ఆ డబ్బు పట్నంలో వ్యాపారం చేసుకుంటాను అంటే మా అమ్మే ఇచ్చిందిరా. ఈ లెక్కలని ఎందుకు? నువ్వు నాకు 5 రూపాయలు ఇవ్వు, నీకు 2 రోజులు తిరిగి ఇచ్చేస్తాను. వెళ్ళి 500 ఇచ్చిన మీ అమ్మనే అడగవచ్చు కదా, నా దాకా రాకపోతే. అయినా నీతో మాట్లాడుతున్నాను అని తెలిస్తే నన్ను ఇంట్లో నుండి వెళ్ళగొడతారు. అయినా నాకెందుకు చెప్పు ఈ గొడవంతా, నా దగ్గర దొరకవు కానీ వేరే ప్రయత్నం చేసుకో. అలా స్నేహితుడి దగ్గర డబ్బు దొరకకపోయేసరికి దిగులుగా ఇంటికి చేరుకుని జరిగిన విషయం వాళ్ళ అమ్మతో చెప్తాడు సుబ్రహ్మణ్యం. ఎందుకురా అంత బాధపడతావు, ఆ 5 రూపాయలు నీకు ఇస్తాను, కానీ వెళ్ళి మీ నాన్నకు ఇవ్వు. ఎవరిచ్చారు అన్నది మీ నాన్నకు తెలుస్తుందా ఏంటి? ఇదిగో 5 రూపాయలు, ఈ ఒక్క 5 రూపాయలే నా దగ్గర ఉన్నాయిరా. మీ నాన్న ఇంకా నాకు డబ్బు ఇవ్వలేదు, జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి ఇవ్వు. ఆ రోజు మధ్యాహ్నం 5 రూపాయలు తీసుకెళ్ళి వాళ్ళ నాన్నకు ఇస్తాడు. హాహా, 5 రూపాయలు సంపాదించుకొచ్చావన్నమాట. పొద్దున్నే అనగా వెళ్ళి మధ్యాహ్నం కల్లా 5 రూపాయలు తెచ్చావా, శబాష్. సరే కానీ ఈ 5 రూపాయలు తీసుకెళ్ళి అక్కడ బావిలో పడేసేయి. ఏంటి, 5 రూపాయలు బావిలో పడేయాలా? సరేలే, నాకెందుకు, మీ ఇష్టం, అలాగే చేస్తాను అని 5 రూపాయలు తీసుకెళ్లి బావిలో పడేస్తాడు సుబ్రహ్మణ్యం. సరే నాన్నగారు, మీరు చెప్పినట్టుగానే చేశాను కదా, నా వ్యాపారానికి డబ్బు ఎప్పుడు ఇస్తున్నారు? సరే కానీ అవి ఎలాగో బావిలో పడేశావు కదా, రేపు కూడా వెళ్ళి 5 రూపాయలు తీసుకొచ్చి నాకు ఇవ్వు, అప్పుడు చూద్దాం. అదేంటి, 5 రూపాయలు సంపాదించి తీసుకొస్తే నా వ్యాపారానికి కావాల్సిన డబ్బులు ఇస్తానన్నారు కదా నాన్నగారు, ఇప్పుడు మాట మారుస్తున్నారా? నేను చెప్పే వరకు ప్రతిరోజు 5 రూపాయలు సంపాదించి తీసుకురమ్మని చెప్పాను కదా, ఒకరోజు తెచ్చేస్తే అయిపోతుందా? అలా మరుసటి రోజు సుబ్రహ్మణ్యం తన మామయ్య దగ్గరికి వెళ్ళి 5 రూపాయలు అడుగుతాడు. దాందేముంది అల్లుడు, 5 రూపాయలే కదా, 5 రూపాయలు కాకపోతే 10 రూపాయలు తీసుకెళ్ళు. అయినా మీ నాన్న ఉండగా నన్నెందుకు అడుగుతున్నావురా? మీ నాన్న ఇవ్వను అంటున్నారా? సరేలే, ఇదిగో తీసుకెళ్ళు. అలా వాళ్ళ మావయ్య ఇచ్చిన 10 రూపాయలు తీసుకెళ్తూ ఇలా అనుకుంటాడు, ఇంకా మధ్యాహ్నమే అయింది, ఇప్పుడే వెళితే అనుమానం వస్తుంది, సాయంత్రం దాకా వేచి ఉండి వెళతాను, అప్పుడు ఎక్కడో పనిచేసి తీసుకొచ్చాడు అనుకుంటాడు. ఇక సాయంత్రానికి 10 రూపాయలు తీసుకొచ్చి వాళ్ళ నాన్న చేతిలో పెడతాడు సుబ్రహ్మణ్యం. సాయంత్రానికే 10 రూపాయలు తెచ్చావా? అయితే వీటిని కూడా తీసుకెళ్లి ఆ బావిలో పడేసేయ్, రేపు కూడా వెళ్ళు, ఒక 5 రూపాయలు సంపాదించి తీసుకురా. అలా వాళ్ళ నాన్న చెప్పినట్టుగానే 10 రూపాయలు తీసుకెళ్లి బావిలో పడేస్తాడు సుబ్రహ్మణ్యం. మరుసటి రోజు ఉదయం ఆ 5 రూపాయలు ఎలా సంపాదించాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇదేంట్రా బాబు, వ్యాపారం చేసుకుందాము అనుకుంటే మా నాన్న ఎన్ని మెలకలు పెడుతున్నాడేంటి, అడగాల్సిన వాళ్ళందరినీ డబ్బు అడిగేశాను, ఇక ఇప్పుడు ఎవరిని అడగాలిరా బాబు. అలా సాయంత్రం వరకు ప్రయత్నించిన తరువాత ఒక చోట నించుని ఆలోచిస్తూ ఉండగా, అయ్యా చూస్తుంటే వర్షం వచ్చేలా ఉంది, సమయానికి మా అబ్బాయి కూడా లేడు, కొంచెం ఈ బస్తాలన్నీ లోపల వేయి బాబు, ఒక 2 రూపాయలు ఇస్తాను. సుబ్రహ్మణ్యం అలా బస్తాలన్నీ తీసుకెళ్లి లోపల చేరవేస్తాడు. ఇదిగోనయ్యా 2 రూపాయలు, చాలా మంచివాడిలా ఉన్నావు. అక్కడి నుండి బయలుదేరిన సుబ్రహ్మణ్యం మనసులో ఇలా అనుకుంటాడు, ఏంటి ఇంత చిన్న సహాయానికి ఆ ముసలోడు అంత సంతోషించాడు, అదే మా నాన్నకు నేను సహాయం చేస్తే ఇంకెంత సంతోషించేవాడో. ఇదిగో నాన్న 2 రూపాయలు, ఈరోజు 2 రూపాయలు మాత్రమే సంపాదించగలిగాను. సరే తీసుకొచ్చావా, అయితే వెళ్ళి అవి కూడా బావిలో పడేసిరా.
ఏంటి నానా, కష్టపడి సంపాదిస్తే తీసుకెళ్లి బావిలో పడేయమని చెప్తున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు? నాకు అర్థం కావటం లేదు. ఎన్ని బస్తాలు మోస్తే కానీ ఆ 2 రూపాయలు రాలేదు. అవునా? అయితే ఈ 2 రూపాయలు తీసుకుని నీ జేబులోనే పెట్టుకో. చూసావా, తీసుకురావడానికి కష్టపడి సంపాదించుకురావడానికి ఎంత తేడా ఉందో. నువ్వు కష్టపడి సంపాదించావు కాబట్టి అవి బావిలో పడేయమనగానే నీకు కోపం వచ్చింది. మరి ఎంత కష్టపడితే మీ అమ్మ ఎన్నో రోజులుగా దాచుకున్న 500 రూపాయలు నువ్వు తీసుకెళ్లి ఒక్క రోజులో దొంగల పాలు చేశావు. పైగా అవి పోయాయి అన్న పశ్చాత్తాపం కూడా నీలో లేదు. ఎందుకంటే అవి నువ్వు కష్టపడి సంపాదించినవి కావు కాబట్టి. ఓ, అయితే ఆ 500 రూపాయలు ఇచ్చిన విషయం అమ్మ నీతో చెప్పేసిందా నాన్న? ఆ విషయమే కాదు, నువ్వు శర్మ దగ్గరికి గాజు మొక్కని తీసుకెళ్లి అమ్మడం దగ్గర నుంచి నువ్వు చేసిన ఘనకార్యాలన్నీ నాకు తెలుసు. మీ అమ్మ దగ్గర అడిగి 5 రూపాయలు తెచ్చినప్పుడు నీకు బాధ అనిపించలేదు. నీ మావయ్య ఇచ్చిన 10 రూపాయలు బావిలో పడేయమంటే అప్పుడు కూడా నువ్వు బాధపడలేదు. నువ్వు కష్టపడి సంపాదించిన 2 రూపాయలు బావిలో పడేయమనగానే వెంటనే కోపం వచ్చిందా? ఇప్పటికైనా తెలుసుకో కష్టం విలువ ఏంటో. ఏ పని చేయాలన్నా దానిలో విలువ, భవిష్యత్తు కనబడాలి. అప్పుడే నువ్వు చేసే పనిలో విజయం సాధిస్తావు. కోయదొర నీకు చెప్పింది నిజమేరా, నీకు రాజయోగం ఉంది అని. అది నువ్వు కష్టపడితే నీకు దక్కుతుంది. అది నీకు తెలియాలనే నేను ఇలా చేశాను. ఆ తర్వాత వ్యాపారమే చేస్తావో వ్యవసాయమే చేస్తావో నీ ఇష్టం. ఆ విధంగా సుబ్రహ్మణ్యం చేసిన తన తప్పుని తెలుసుకుని ప్రతిరోజు వాళ్ళ నాన్న చేసే వ్యవసాయంలో మెలకువలు నేర్చుకుని అధిక దిగుబడులు వచ్చేలా చేసి సంతోషంగా వాళ్ళ అమ్మా నాన్నను పోషించుకుంటూ ఉంటాడు. ఈ కథను బట్టి బాబాగారు మనకు అందించిన నీతి, తండ్రి స్థానంలో ఉండి మనకు చెబుతున్న నీతి, ఒక్క రూపాయి విలువ మన జీవితాన్నే మార్చేస్తుంది. నిజంగా బాబాగారు చెప్పింది 100% నిజం. మన జీవితంలో కష్టపడితేనే ఏదైనా కానీ దానికి విలువ, భవిష్యత్తు అనేది ఉంటుంది. కాబట్టి ఈ వీడియో, ఈ కథ మీకు నచ్చితే ప్రతి ఒక్కరూ శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.